వైఎస్ఆర్ జిల్లా కడపకు చెందిన పుష్పగిరి కంటి వైద్యశాల తరపున కొమరోలు ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో ఉచిత మెగా కంటి వైద్య శిబిరం నిర్వహించారు. ఈ శిబిరంలో కంటి వైద్య నిపుణులు doctor Venkateswarlu, doctor Nandini, doctor Ramanarasimha పాల్గొని మహిళల, పురుషులకు కంటి పరీక్షలు నిర్వహించారు. సందర్భంగా డాక్టర్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ కడప పుష్పగిరి కంటి వైద్యశాల ఆధ్వర్యంలో ప్రతి నెల ఉచిత వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నాం. ఈరోజు కొమరోలులో నిర్వహించిన శిబిరంలో మొత్తం నూట యాభై మందికి పైగా కంటి పరీక్షలు నిర్వహించాం. అందులో నలభై మంది రోగులకు శుక్ల ఆపరేషన్లు అవసరమని గుర్తించాం. వీరిని మా ఆసుపత్రి ప్రత్యేక బస్సులో కడపకు తీసుకెళ్లి ఉచితంగా ఆపరేషన్లు చేసి ఉచిత మందులు, భోజనం అందజేసి తిరిగి కొమరోలుకు చేర్చుతామని తెలిపారు. ఈ శిబిరంకు శుక్లము, మెల్లకన్ను, గ్లూకోమా వంటి వ్యాధులతో విస్తృత పరీక్షలు చేపట్టారు. అదనంగా మరో నలభై మందికి ఉచిత కంటి అద్దాలు అందజేశారు. ఈ కార్యక్రమం డాక్టర్ అమర్నాథ్ రెడ్డి, డాక్టర్ రాజశేఖర్ మార్గదర్శకత్వంలో జరుగుతోంది. గ్రామీణ ప్రాంత ప్రజలకు ఉత్తమ కంటి వైద్యం అందించడమే మా లక్ష్యమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కోఆర్డినేటర్ రాజశేఖర్, లక్ష్మీనారాయణ, వైద్య బృందం సభ్యులు పాల్గొన్నారు.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఈరోజు కొమ్మరూరులో మనం ఉచిత కంటి వైద్య పరీక్ష శిబిరం పెట్టడం జరిగింది. మేము పుష్పగిరి కంటి ఆసుపత్రి కడప నుంచి వచ్చాము. సో నా పేరు వెంకటేశ్వర్లు, ఆప్టోమెట్రిస్ట్ని. సో మా హాస్పిటల్ స్పెషాలిటీ ఏంటంటే మనకి క్యాట్రాక్ట్, ఇంకా టెరిజియము, ఇంకా మెల్లకన్ను లాంటి, ఇంకా neuro services and retina services, oculoplastic services, ఇంకా ఇటువంటి ఇటువంటి అన్ని సర్వీసెస్ మనకి హాస్పిటల్ అనేది ప్రొవైడ్ చేస్తుంది. ఈరోజు ఈ కొమ్మనూరు గ్రామంలో మనము కంటి వైద్య పరీక్ష శిబిరం పెట్టడం జరిగింది. ఇందులో దాదాపుగా నూట ముప్పై మంది రావడం జరిగింది. అందులో వాళ్ళకి ఏంటంటే ఒక నలభై మంది వరకు శుక్లం శుక్లం అనేది ఐడెంటిఫై అయింది. వాళ్ళకి ఫర్దర్ ట్రీట్మెంట్ కోసం హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరుగుతుంది. మిగిలిన వాళ్ళకి గ్లాసెస్ డిస్ట్రిబ్యూషన్ జరిగింది. ఒక నలభై మంది వరకు మనం అద్దాల పంపిణీ అనేది చేశాము. ఇక్కడ శుక్లం ఆపరేషన్ అంటే శుక్లానికి ట్రీట్మెంట్ కోసం, సర్జరీ కోసం తీసుకెళ్తున్న వాళ్ళందరికీ మనమే బస్ పెట్టడం జరిగింది. ఇక్కడ నుంచి తీసుకెళ్ళి అక్కడ మనం బెడ్, ఫుడ్ అన్నీ మనం ప్రొవైడ్ చేసి, సర్జరీ చేసి, మళ్ళీ ట్రీ మెడికేషన్ ఇచ్చి, మళ్ళీ వన్ మంత్కి వన్ వీక్కి ఫాలోఅప్ కూడా మనం చెకప్ అనేది నిర్వహిస్తున్నాం.